దైవమర్మములు సహోదరుడు భక్తి సింగ్ గారి దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవమర్మములు సెప్టెంబర్ మూడు ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు మొద స్వార్థ ఇరవై నాలుగు ముప్పై ఐదు ఆయన చే అన్నది నీవు గ్రహించవలనన్నచో లోకము అను పదము యొక్క అర్థమును ముందు తెలుసుకునవలసినది భూమి మీద నువ్వు చూస్తున్నదంతయు గతించిపోవునుదే ఆకాశమును భూమియు గతించును కానీ నా మాటలు ఏమాత్రమును గతింపవు మత ఇరవై నాలుగు ముప్పై ఐదు చలించబడ జాలనివి మాత్రమే నిలిచి ఉండును ఏవి నిలిచి ఉండవో అవన్నీ లోకముగా పేర్కొనబడుచున్నది సూర్య చంద్ర తారాదులు కూడా గతించిపోవునువే నిశ్చలమైన రాజ్యములో మనను ప్రవేశింపజేయని నిమిత్తమే ప్రభు మనల్ని ఏర్పరచుకునను అనగా కదిలింపబడాలనివి కూడా ఉన్నవని అర్థం యేసు ప్రభు చేత ఏర్పరచుకునబడిన నీవు గతించిపోనది ఎంతగా కలిగి ఉన్నావు గతించని దానిని ఎంతగా కలిగి ఉన్నావు బ్యాంకునందు నీవెంత ద్రవ్యమును కలిగి ఉన్నావు మా ప్రశ్న కాదు బైబిల్ జ్ఞానము కలిగి ఉండటం మంచిదే అయినను అవి కూడా మర్చిపోదు మన మంచి కార్యములు ఎల్లప్పుడూ నిలిచి ఉండవు జీవితం గడుచుకొలది మన స్వభావం మారుచుండును మనమందరము బలహీనతల చే వారమే మన సమయమును బలమును గతించిపోవు వాటి అందే వ్యయం చేసి నష్టపరుస్తున్నాం ప్రభు మనల్ని ఏర్పరచుకొని ఉన్నాడని గ్రహించినప్పుడే ఈ లోకము ఎంత అశాశ్వతమైనది నిజమైన సంతోషం ఇవ్వలేనిది అను విషయమును గ్రహించగలం లోకంలోనిదంతయు కేవలం ఊబివలే కనిపించును దానిలో అంతకంతకు మునిగిపోవటం తప్ప వేరు మార్గం లేదని గ్రహించగలవు యేసు క్రీస్తు ప్రభు ఈ రీతిగా చెప్పుచున్నాడు నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకుంటని మనల్ని ముంచివేయు లోక ఆకర్షణల నుండి మాయల నుండి రక్షించి నిత్యము ఉండు ఐశ్వర్యం నిచ్చుటకే ఆయన ఈ లోకములకు వచ్చాను ప్రైజ్లా